హాయ్ అండి, నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? Welcome to Varahi tarot reading. Me పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటో ఒకసారి చూద్దామా? నేను షఫిల్ చేసే ముందు మీ పర్సన్ యొక్క నేమ్ ఫైవ్ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ మీరు అనండి, అనుకోండి. లేదా మీ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వడానికి మీరు ఇలా ఫైవ్ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ చిటికా వేయండి నేను కార్డు షఫిల్ చేస్తున్నప్పుడు. Please angels, please guide me. Please angels, please guide me. మా పర్సన్ యొక్క, మా యువర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి please. Please angels, please guide me. మా యువర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి angels. Please angels, please guide me. చెప్పేది నేనేనైనా చెప్పించేది మీరు. Please angels, please guide me. మా యువర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ అండి. ఓకే, గతంలో మీ నుంచి దూరమైన పర్సన్ అండి. మీ ఆలోచనల నుంచి కానీ మీ లైఫ్లో నుంచి కానీ తను మూవ్ ఆన్ అయ్యాడు. తన ఫ్యామిలీనే చూస్ చేసుకున్నారండి ఈ పర్సన్. వెళ్ళారు, కానీ వెళ్తూ వెళ్తూ మీ ఆలోచనలు తను మీ తనతో పాటు తీసుకెళ్లారండి. మిమ్మల్ని కాదనుకుని తన ఫ్యామిలీనే చూస్ చేసుకున్నారు, వెళ్ళారు. కాకపోతే వెళ్ళినా కూడా ఈ విషయాన్ని ఎలా గ్రో చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది పాసిబుల్ అవుతుందా అని చెప్పేసి తన తనలో తనే మదన పడుతున్నారండి. ఈ పర్సన్ మీకన్నా చిన్న వ్యక్తి అయి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు అండి. మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. తనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, బట్ రావాలని అనుకుంటున్నారు. ఆలోచనలో మాత్రం ఉన్నారండి. వ్యాన్స్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. తన మనసులో మాత్రం చాలా ప్రేమ ఉంది మీ పట్ల. దారులు వెతుకుతున్నారండి ఈ పర్సన్, రావాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ సింగిల్ మద సింగిల్ మదర్ అయి ఉండొచ్చు, సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు అండి. తన ముక్కుసూటి పర్సన్ అండి, సెల్ఫిష్.
Ace of Pentacles. చిన్న ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి రావడానికి దారులు వెతుకుతున్నారండి ఈ పర్సన్. తనలో తానే ఉన్నారు, తనలో తానే అవేకనింగ్ చేసుకుంటున్నారు. గతంలో మీ నుంచి దూరమైన పర్సన్ అండి ఈ పర్సన్. సో ఈ పర్సన్ వస్తారా రారా? వస్తారండి. కింగ్ ఆఫ్ కప్స్, తప్పకుండా వస్తారు ఈ పర్సన్ మీ వైపుకి. సెవెన్ వీక్స్ కానీ సెవెన్ మంత్స్ కానీ తప్పకుండా వస్తారు. ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దామా? Please angels, please guide me. My viewers ఒక్క పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? Please angels, please guide me. My viewers ఒక్క పర్సన్ వీళ్ళ లైఫ్లో తిరిగి వస్తారా రారా? ఎస్, వస్తారా అండి. చాయిస్ న్యూ డైరెక్షన్, తప్పకుండా వస్తారు. ఒకసారి పెండిలం రీడింగ్ కూడా చూద్దాం. Please pendulum, please guide me. Please pendulum, please guide me. My viewers యొక్క పర్సన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వస్తారా రారా? Yes or no? Please pendulum, please guide me. చెప్పండి పెండిలం, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వస్తారా? Say yes or no. Yes. మీరు డౌట్గా చెప్పకండి పెండిలం. వాళ్ళు వస్తారు అనుకుంటే రౌండ్గా తిరగండి, మీరు రౌండ్గా తిరగండి, రౌండ్గా తిరగండి. Okay, thank you pendulum, thank you, thank you, thank you. So వస్తారండి తప్పకుండా, పెండిలం కూడా చెప్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఒక చిన్న కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా వ్యూవర్స్కి ముందుకెళ్ళిపోతుందండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి.